హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు వీడియోలో మినపప్పుతో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయినా చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక్కడ నేను కుక్కర్లో అయితే 1.5 కప్స్ అయితే మినప్పప్పు తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోండి. తక్కువ స్వీట్తో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా సింపుల్ ప్రాసెస్తో ఈ హల్వా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. 1.5 కప్ మినప్పప్పుకి 3 కప్స్ వాటర్ యాడ్ చేసేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి కరెక్ట్గా 2-3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా అయితే తీసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ మినప్పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఈ విధంగా అయితే కచ్చపచ్చాగా అయితే కొంచెం స్మాష్గా అయితే చేసేసుకోండి పప్పునంతా కూడా. చాలా తక్కువ టైంలోనే మంచి స్వీట్ అయితే ఇంట్లోనే మనం ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేయొచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకున్నాక ఇప్పుడు ఇందులో అయితే షుగర్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఏ కప్తో అయితే మీరు మినప్పప్పు తీసుకున్నారో సేమ్ అదే కప్తో ఒక 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇదంతా కూడా నేను మిక్సీ జార్లో యాడ్ చేసేస్తున్నాను. షుగర్ అలాగే ఈ స్మాష్గా చేసినదంతా కూడా ఒకసారి మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసుకోండి, స్మాష్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఇందులో కొద్దిగా గీ యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు కొంచెం గీ తిననట్లయితే ఈ ప్లేస్లో ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా గీ యాడ్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం స్మాష్గా చేసుకున్న ఆ పిండి అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాక మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే మనకు మాడిపోకుండా చాలా చక్కగా స్వీట్ అనేది వస్తుంది. ఈ స్వీట్ అంతా ప్రిపేర్ అవ్వడానికి 4 నుంచి 5 మినిట్స్ వరకు పడుతుందండి. స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టవద్దు, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. సో స్వీట్కి అయితే టేస్ట్ చేంజ్ అయిపోతుందండి. ఈ పిండి అంతా కూడా ఉండలు కట్టకుండా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటా ప్రిపేర్ చేసుకోండి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా అస్సలు యాడ్ చేయొద్దండి. ఒకవేళ కావాలనుకుంటే మీరు షుగర్ స్కిప్ చేసి ఇందులో బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు కూడా మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. అది మీ చాయిస్. చాలామంది ఇందులో మిల్క్ అలాగే వాటర్ యాడ్ చేస్తారు. ఎటువంటి వాటర్ అలాగే మిల్క్ కూడా అస్సలు యాడ్ చేయని అవసరం లేదన్నమాట. ఇదంతా కూడా మంచి కలర్ వచ్చి మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇందులో జస్ట్ లైట్గా చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ షుగర్ యాడ్ చేశాను కాబట్టి స్వీట్ అనేది ఇక్కడ కొంచెం వైట్గా కనిపిస్తుంది. నార్మల్గా మీరు బెల్లం యాడ్ చేసినట్లయితే ఈ ప్లేస్లో కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. కావాలనుకుంటే మీరు ఇందులో ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదండి ఇందులో.
అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఫ్లేవర్ కోసం 2 ఇలాచీ తీసుకొని కచ్చాపచ్చగా దంచేసి ఇందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇలాచీ లేదు కాబట్టి సో దాన్ని స్కిప్ చేశానన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే అచ్చం స్వీట్ షాప్లో హల్వా ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా అలాగే ఉంటుందండి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాక ప్లేట్కి అంతా కూడా ఒకసారి గీ అప్లై చేసేసుకోండి. ఇదంతా కూడా ఈ ప్లేట్ మీద వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఇప్పుడు మంచిగా చల్లారాక దీన్ని కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా సరే తినేయొచ్చు అనమాట. దీన్ని ముక్కలుగా చేయాలనుకుంటే ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి, అప్పుడే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.